రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్ల ప్రమాణ స్వీకారంతో పాటు మేయర్, డిప్యూటీ మేయర్ ఎంపిక కార్యక్రమం సోమవారం ముగిసింది. పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 38 మంది కార్పొరేటర్లను గెలుచుకుని మేయర్ పీఠాన్ని వశం చేసుకోగా, కాంగ్రెస్ పార్టీ నుండి మేయర్ అభ్యర్థులుగా కొంతమంది పోటీ పడిన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మహంకాళి స్వామిని మేయర్గా, పాతపల్లి ఎల్లయ్యను డిప్యూటీ మేయర్గా సూచిస్తూ సీల్డ్ కవర్ ద్వారా జిల్లా పరిషత్ సీఈఓ నరేందర్ కు సీల్డ్ కవర్ ను అందించారు. ఈ మేరకు మహంకాళి స్వామిని మేయర్ గా కార్పొరేటర్ యుగేందర్ ప్రతిపాదించగా మరో కార్పొరేటర్ నెలకంటి రాము బలపరిచారు. అందరూ కార్పొరేటర్ల ఆమోదంతో మహంకాళి స్వామిని మేయర్ గా, పాతపల్లి ఎల్లయ్యను డిప్యూటీ మేయర్ గా ప్రకటిస్తూ ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం మహంకాళి స్వామిని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తో పాటు జిల్లా పరిషత్ సీఈఓ నరేందర్లు మేయర్ సీట్లో కూర్చోబెట్టారు. అంతకుముందు క్యాంపుకు వెళ్లిన కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లతో పాటు ఏఐఎఫ్బి నుండి, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన కార్పొరేటర్లు మొత్తం 47 మంది కార్పొరేటర్లు కరీంనగర్ శ్వేత హోటల్ నుండి బస్సులో నేరుగా రామగుండం కార్పొరేషన్ కార్యాలయానికి చేరుకున్నారు. ఎమ్మెల్యేతో కలిసి కార్పొరేటర్లు అంతా కౌన్సిల్ హాల్లోకి వెళ్లగా కౌన్సిల్ హాల్లో 47 మంది కార్పొరేటర్లతో పాటు ఒక బీజేపీ కార్పొరేటర్, ఒక సిపిఐ కార్పొరేటర్తో జిల్లా పరిషత్ సీఈఓ నరేందర్ ప్రమాణ స్వీకారం చేయించారు.
బాబు, నీకు దండం పెట్టుకున్నది.
చిన్న పొట్టిది చూడు.
నామినేషన్స్ స్వీకరించే ముందు మేయర్గా ఎన్నికైనటువంటి స్వామి గారికి సర్టిఫికెట్ గౌరవ డిప్యూటీ మేయర్గా నామినేషన్ ఫారం వస్తుంది. మీకు అనౌన్స్ చేస్తాను సంబంధించినటువంటి వ్యక్తుల పేర్లు. చేయడం జరిగింది. వీరిని సాయిగా గారు బలపరచడం జరిగింది. ఈ నామినేషన్ మనకు వచ్చింది. ఇంకా నామినేషన్స్ డిప్యూటీ మేయర్గా అనౌన్స్ చేస్తూ వారిని ధృవీకరిస్తుంది. మహంకాళి స్వామి గారిని అఫీషియల్గా అనౌన్స్ చేస్తూ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. పాతపల్లి ఎల్లయ్య గారు.
కండువా మంచిగా వేసుకో.
ఒకసారి ఫోటో చేసుకో.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా ఎన్నికైన మహంకాళి స్వామి అనే నేను దేవుని పేరు మీద ప్రమాణం చేస్తున్నాను. నా పరిశీలనలోకి తీసుకురాబడిన లేదా ప్రిసైడింగ్ అధికారిగా నాకు తెలిసిన ఏ విషయాన్ని కూడా నా విధులను సక్రమంగా నిర్వర్తించడానికి అవసరమైనప్పుడు తప్ప నేను ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయను లేదా వెల్లడించనని పవిత్రంగా ప్రమాణం చేస్తున్నాను.
వారికి
పాతపల్లి ఎల్లయ్య, రామగుండం కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతూ ఉంది, చేయబడింది. లేదా ప్రిసైడింగ్ అధికారిగా నాకు తెలిసిన విషయాలను కూడా నా విధులను సమీక్షగా నిర్వహించడానికి అవసరమైనప్పుడు తప్ప నేను ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఏ వ్యక్తిని లేదా వ్యక్తులను తెలియకుండా లేదా వెల్లడించనని పవిత్రమైన ప్రమాణం చేస్తున్నాను.
సమావేశంగా పరిగణించబడుతుంది. ఇది రామగుండం ఈ రోజు నుంచి రామగుండం మేయర్గా అలాగే డిప్యూటీ మేయర్గా ప్రథమ సమావేశం.
జై కాంగ్రెస్.
రాష్ట్రాత్మకంగా నాయకత్వం.
వర్ధిల్లాలి.
నీకు జూమ్ ఉన్నాక ఎందుకు పోతే ముందుకు నీకు మస్తు వస్తుంది పిక్చరు.
మీ ఇద్దరు జరగనా వెనక?
కోటి
అన్న మీరు జరగరా సార్ కొంచెం?
రమేష్
సార్ ఇక్కడ సార్
ఇప్పుడు ఏమంటే
అన్న వెనక
ఏమంటే కోటిని జరుగుతుంది.
డిప్యూటీ మేయర్గా అఫీషియల్గా ఈ రోజు పదవిలో కొనసాగుతారు. మరి ఈ ఎన్నిక తర్వాత వారి ఎమ్మెల్యే గారు, తర్వాత మేయర్, డిప్యూటీ మేయర్ వారి, డిప్యూటీ మేయర్ గారు వారి యొక్క సందేశాన్ని తెలియ.
రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు, శ్రీధర్ బాబు గారు వారి నాయకత్వంలో ఇవాళ రామగుండం కార్పొరేషన్ టోటల్గా యునానిమస్గా మేయర్ గారిని, తర్వాత డిప్యూటీ మేయర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మేయర్గా మహంకాళి స్వామి ఒక దళిత నాయకుడు, అదే మాదిరిగా ఒక బీసీ యాదవ బిడ్డ అయినటువంటి డిప్యూటీ మేయర్ని ఈరోజు అందరు సభ్యులు కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారికి శుభాకాంక్షలు. ఇది revanth reddy గారి రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిలో మరి రామగుండం ప్రాంత ప్రజలు రామగుండం అద్భుతంగా అభివృద్ధి చేస్తున్న తరుణం, పునర్నిర్మాణం చేస్తున్న తరుణంలో సింగరేణి కార్మిక బంధువులు, అదే మాదిరిగా ఎన్టీపీసీ కార్మిక బంధువులు, రామగుండం కార్మిక బంధువుల కుటుంబాలు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంతంలో నివాసం ఉండేటువంటి వాళ్ళు, యువకులు, చదువుకున్న వాళ్ళు, మహిళలు అనేక నిందలు వేసిన మాపై 2 సంవత్సరాల అభివృద్ధిలో ఈరోజు అద్భుతమైన ఆశీర్వాదం ఇచ్చి ఈరోజు బలంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం జరిగింది. గోదావరిఖని రామగుండం చరిత్రలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లా చరిత్ర శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఇక్కడ రామగుండంలో, అటు పెద్దపల్లిలో విజయరామారావు గారు, మంత్రిలో ఇదే మాదిరిగా ఎక్కడ కూడా ఆర్థికంగా కానీ ఇంకే రకంగా చూడకుండా నికార్సైనటువంటి కార్యకర్తలకి, పార్టీకి పనిచేసిన వారికి అవకాశాలు ఇచ్చి గెలిపించుకొని పదవులు కూడా అదే మాదిరిగా ఇవ్వడం ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రజా సంక్షేమాన్ని ఎలాంటి అవినీతికి, ఎలాంటి ఒత్తిడికి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వాన్ని నడిపించేటువంటి సంక్షేమాలు ప్రజలకు అందేటువంటి చేసేటువంటి కార్యక్రమంలో ఇది ఒక అద్భుతమైన విజయం. ఈ విజయం సింగరేణి కార్మికులకు, ఎన్టీపీసీ కార్మికులకు, రామగుండం ప్రజలకు అంకితం.
ఈరోజు సాధించిన విజయం ఏదైతే ఉందో, మేయర్గా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు ఎన్నిక కావడం అనేది కేవలం గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి కుటుంబానికి అంకితం ఇస్తా ఉన్నాం. ఎందుకంటే 30 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక అత్యున్నతమైన స్థాయి కల్పించిన గౌరవ ఎమ్మెల్యే గారికి జీవితాంతం రుణపడి ఉండడమే కాకుండా వారికి పూర్తిగా లాయల్గా ఉంటా అని చెప్పేసి ప్రజాముఖంగా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ఈ విజయంలో కీలక పాత్ర పోషించి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన గౌరవ మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారికి కాంగ్రెస్ పార్టీ రామగుండం పక్షాన నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. రామగుండం అభివృద్ధి లక్ష్యంగా, ఏకైక లక్ష్యంగా ముందుకు వెళ్తున్న గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారిని అనుకరించి తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధిలో మేము సైతం వారితోటి భాగస్వాములమై ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మేయర్ గారు మహంకాళి స్వామి గారు, గౌరవనీయులైనటువంటి మా రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారికి, మా జిల్లా మరి రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు సుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. వారు ఎంతో నమ్మకంతో ఈ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్గా, డిప్యూటీ మేయర్గా, కార్పొరేటర్లందరినీ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించి ఈ రామగుండం ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామనే ఆశతోటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజాపాలన కార్యక్రమాలు, ప్రజా సంక్షేమాలు ఇస్తుందో వాటిని తూచా తప్పకుండా ఇక్కడ రామగుండం ప్రాంతంలో అభివృద్ధి జరగడం కోసం, సంక్షేమ ఫలాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని అందడం కోసం తీవ్ర కృషి చేస్తాం. ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వ అధికారులను సమన్వయం చేస్తూ ముందుకెళ్తాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు ఏదైతే ఆశిస్తా ఉన్నారో, ఏదైతే చేయాలనుకుంటారో దాన్ని తప్పకుండా ప్రగతి పదంలో నడిపి కలిసికట్టుగా ముందుకెళ్తాం, అభివృద్ధి సాధిస్తామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.